హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలకైతే శుభవార్త అయితే వచ్చింది. మనకైతే ప్రభుత్వం అయితే మూడు గ్యారంటీల్ని తొందరలో అమలు చేసేలా అయితే కనిపిస్తున్నారు. ఆ మూడు గ్యారంటీలు ఏంటి, అలాగే దానికి ఎవరు అర్హులు అనేది అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మాత్రం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మూడు గ్యారంటీలు ఏంటి అంటే, మహాలక్ష్మి పథకం కింద ప్రతి ఒక్క మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు సహాయం చేస్తామని అయితే ప్రభుత్వం చెప్పారు. అలాగే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తామని చెప్పారు కదా. ఇప్పటికైతే మనకి ఆల్రెడీ ప్రభుత్వం అయితే free bus సౌకర్యం అయితే మహిళలకైతే కల్పిస్తుంది. ఆధార్ కార్డు లేదా మీ ఒరిజినల్ ఐడి ప్రూఫ్ ఏదున్నా కానీ మీరైతే ఫ్రీ బస్సులో అయితే ఎక్కొచ్చు. అలాగే రెండు వేల ఐదు వందల రూపాయలు ఉంది కదా, అలాగే రెండు వేల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కూడా మనకైతే ఇస్తామని చెప్పారు కదా. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఆ మూడు గ్యారెంటీలు అయితే దానికి సంబంధించి దరఖాస్తులు కూడా ఇప్పటికే తీసుకోవడం అయితే జరిగింది. ఆ దరఖాస్తులు కూడా మనకైతే ప్రాసెసింగ్ అయితే చేస్తున్నారు. అంటే వీళ్ళల్లో ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనేది అయితే వాళ్ళు ప్రభుత్వం అయితే చెక్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే మా గ్యారంటీల్లో మరో మూడు అయితే అమలు చేసేలాగైతే కనిపిస్తున్నారు. గృహజ్యోతి అంటే మా గృహజ్యోతి పథకం కింద మనకైతే ఇంటికి ఇంట్లో రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఎవరికైతే మీటర్ ఆ పేరు మీద ఉంటుందో ఇంట్లో ఒక మీటర్కి అయితే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అయితే దానికి సంబంధించి ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మహాలక్ష్మి పథకం కింద ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ అంటే ఐదు వందల రూపాయలకి మీకైతే సిలిండర్ అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి కూడా దరఖాస్తులు అయితే మనకైతే పథకానికి ఎవరైతే అర్హులు ఉన్నారో దాంట్లో అయితే టిక్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం కూడా అంటే ఎవరు అర్హులు, వీళ్ళకి డబ్బులు ఎప్పుడు పడతాయి అనేది కూడా ప్రభుత్వం అయితే ఇంకొక వారం పది రోజులలో దీనికి సంబంధించి పూర్తి వివరాలతో ప్రభుత్వం అయితే ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇప్పటికైతే పెన్షన్లు కూడా మనకైతే పెంచడం అయితే జరిగింది. సో మనకి పెన్షన్లు కూడా ఈ నెలాఖరు నుంచి అయితే అమల్లోకి అయితే రాబోతున్నాయి. మనకి ఈ పాత పద్ధతిలో ఉన్న అంటే డిసెంబర్ నెలలో ఎవరైతే తీసుకోలేదో వాళ్ళకి ఆ రెండు వేలు, అలాగే మనకు కొత్త పెన్షన్లు ఉన్నాయి కదా నాలుగు వేల రూపాయలు కూడా కలిపి అయితే మనకి ఈ నెల ఆఖరున లేదా మనకి ఫిబ్రవరి ఫస్ట్ వారంలో అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఎవరైతే రేషన్ కార్డు లేదో వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకున్నారు చాలామంది. ఇంకా ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళు ఇప్పటికి కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మీరైతే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మీరైతే ఎవరైతే దరఖాస్తులు చేసుకోలేదో ఈ పథకాలకు సంబంధించి మీరైతే ఇంకా అవకాశాలు అవకాశం అయితే ఉంది అప్లై చేసుకోవడానికి. మీరు అప్లై చేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. అలాగే రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం అన్నారు కదా మహిళలకి. ఈ ఆర్థిక సహాయం అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉన్న మధ్యలో ఉన్న మహిళలు ఉంటారు కదా, వీళ్ళ గనక ఎలాంటి గవర్నమెంట్ పథకాలు రాకపోతే మాత్రం వీళ్ళందరికీ అయితే ప్రభుత్వం అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అలాగే సిలిండర్ కూడా మనకి గ్యాస్ సిలిండర్లు కూడా మనకి ఎన్ని సిలిండర్లు ఇస్తారు అనేది అయితే అంటే మనకు సంవత్సరానికి నాలుగు ఇస్తారా ఐదు ఇస్తారా అనేది అయితే ప్రభుత్వం అయితే ఇంకా ఆలోచన అయితే చేస్తుంది. దీనికి సంబంధించి దరఖాస్తులు కూడా తీసుకున్నారు కాబట్టి మనకి ఇంకొక వారం పది రోజులలో దీనికి ఈ అప్లికేషన్లకు సంబంధించి పూర్తి సమాచారం అయితే రావడం అయితే జరుగుతుంది. మనకైతే కోటి ఇరవై లక్షల దరఖాస్తులు అయితే పెట్టుకున్నారు. ఇందులో అర్హుల్ని సార్టింగ్ చేయాలి కాబట్టి మనకి ప్రభుత్వం అయితే కొంచెం టైం తీసుకొని అర్హులు ఉన్న వాళ్ళకి, అంటే రేషన్ కార్డు ఉండి అర్హులు ఉంటారు కదా, వాళ్ళకైతే ప్రభుత్వం అయితే ముందుగా ఈ పథకాలన్నీ అమలు చేసేలా కనిపిస్తున్నారు. మనకి చాలా తొందరలో అంటే తొందరలో ప్రభుత్వం కూడా ఈ పథకాలన్నీ ప్రజలకు అందుబాటులో ఉంచాలని ప్రభుత్వం అయితే చూస్తుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.